మూవీలా గురువు ఇప్పుడే చూశాను వార్టు మన ఎన్టీఆర్ అన్న ఉంటే వార్ వన్ సైడ్ గురువు సినిమా చెప్తున్నాను గూజ్ బంప్స్ వచ్చినాయి బ్రో గూజ్ బంస వచ్చిన గురువు చెప్తున్నా సినిమా ఎక్కడ కూడా బోర్ లేదు ఫైట్స్ కానీ డ్యాన్స్ కానీ మన ఎన్టీఆర్ అన్న డ్యాన్స్ హృతిక్ రోషన్ గారు డ్యాన్స్ ఇరగదీశారు నేను సింపుల్గా చెప్పాలంటే ఒకప్పుడు నాటు నాటు సాంగ్ ఎలా ఫేమస్ అయిందో వీళ్ళ సాంగ్ బాగాలే అంటలేను సాంగ్లో డ్యాన్స్ బాగుంది ఆ డ్యాన్స్ చేస్తుంటే స్ప్రింగ్ స్ప్రింగ్ తిప్పారు ఇందులో ఫైట్ సీన్లు అయితే డిఫరెంట్ గా విమానం పైన ఫైట్ చేశారు అది డిఫరెంట్ గా ఉంది వాళ్ళు ఎగిరిపోతుంటే గుద్దడము ఆ పైకిలు రావడము మళ్ళీ ఇంకో ఫ్లైట్ కిందికి రావడము ఆ సీన్ అయితే ఇంకొకటి మన ఎన్టీఆర్ గారు ఎంట్రీ అయితే ఇచ్చారు నాకు మూవీలో బాగా నచ్చిన పాయింట్స్ ఇద్దరి హీరోల ఇంట్రొడక్షన్ సీన్స్ అండ్ యాక్షన్ సీన్స్ అండ్ ఇంటర్వెల్ బ్యాంగ్ అండ్ రీసెంట్ టైమ్స్లో నాకు నచ్చిన వన్ ఆఫ్ ద బెస్ట్ పార్ట్ ఏంటంటే క్లైమాక్స్ పోర్షను ట్వంటీ మినిట్స్ ఉంది లిటరలీ చెప్తున్నా ట్వంటీ మినిట్స్ అరాచకము ఇద్దరి మధ్యలో యాక్షన్ సీన్స్ నెక్స్ట్ లెవెల్ ఉన్నాయని చెప్పొచ్చు అండ్ క్లైమాక్స్లో ఒక ట్విస్ట్ ఉంటుంది తారకన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పినట్టు అదే ఉంది అది చెప్తే స్పాయిలర్ అవుతుంది బట్ తారకన్న ఫ్యాన్స్కి ఒకటే చెప్తున్నా అన్నని ఎక్కడ కానీ డిగ్రేట్ కానీ డిగ్రేట్ కానీ ఎక్కడ చేయలేదు సో టూ పాయింట్ ఫైవ్ టూ త్రీ వచ్చు సో మెయిన్ పాజిటివ్స్ అంటే యాక్షన్ బ్లాక్స్ చాలా బాగున్నాయి యాక్షన్ బ్లాక్స్ ఒకటి అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చే సలమాన్లో సాంగ్ అయినా లేదంటే కొన్ని విజువల్స్ అయినా సరే లేదంటే క్లైమాక్స్లో ఎమోషన్ సీన్స్ అయినా సరే దాని వరకు చాలా బాగా వచ్చాయి కాకపోతే నెగిటివ్ ఏంటంటే మనకి ఇంటర్వ్యూ బ్యాంగ్ మంచిగా ఇచ్చినా సరే సెకండ్ హాఫ్ వచ్చేసరికి పెద్ద స్టోరీ ఏం లేకుండా వాళ్ళ ఫేస్ తోనే మొత్తం నడిపించాలనిపించింది కొన్ని రిపీటెడ్ సీన్స్లు అనిపించాయి అండ్ అది కాకుండా ఇంకో చెప్పుకోవాలంటే ఇంతకుముందు మనకి వైఆర్ఆఫ్ మూవీస్తో కంపేర్ చేసుకుంటే వాటికంటే మంచి స్టోరీ ఉంది కానీ ఎందుకో ఒక మంచి బ్యాంగ్ అయితే ఎవ్వలేక పిండి మనకి ఇంతకుముందు మూవీస్లో ఏంటంటే ఒక ఎలాగో వాళ్ళ యూనివర్స్ కాబట్టి వేరే హీరోస్ క్యామిరస్ కానీ అలాంటి పెట్టి ఒక హై ఇచ్చేవాళ్ళు ఇలాంటి హై అయితే మిస్ అయింది దాని కొంచెం డిసప్పాయింట్ అండి ఎక్కడ అంతా వాఫ్ యాక్టర్ అంతా ఈవెన్ మనకి యాక్షన్ బాక్స్ చూసుకున్నా సరే ఆల్రెడీ ఎక్కడ చూసిన యాక్షన్ బాక్స్ అనిపించేది ఇన్నోవేటివ్ యాక్షన్ బాక్స్ ఒక ఇన్నోవేటివ్ స్టోరీ టెలింగ్ గానీ లేదంటే డైరెక్షన్ అలా ఎక్కడ ఎలా ఉంది డైరెక్షన్ మాత్రం మన డైరెక్టర్ గారు ఇద్దరికి మంచి బ్యాలెన్స్ చేసి అంటే ఇక్కడ బాలీవుడ్ అంటే బాలీవుడ్ లెక్క మనకు పాండి మూవీ లెక్కనే డైరెక్షన్ చేసి చూపించిండు అంటే ఎక్కడ కూడా తగ్గకుండా బాగా చేసింది యాక్టింగ్ సో ఎన్టీఆర్ కాలర్ ఎగరేసి మరి చెప్పాడు కదా కాలర్ ఎత్తుకునే చెప్తున్నా సినిమా బ్లాక్ బస్ ఎగరేసినట్టేనా హండ్రెడ్ పర్సెంట్ అంటే ఇది ఎందుకు ఎగరేషన్ అని కాదు ఫ్యాన్స్ కి ఒక పెద్ద పండుగ అని చెప్పొచ్చు అంటే ఒక ఒక ప్యాండి మూవీ లాగా ఎలా తీసుకోపోయిన డైరెక్టర్ గారు అలా తీసుకోపోయి చూపించిండు దాని తగ్గట్టు సినిమా అని చెప్పొచ్చు టోలీలో దమ్ము ఉంది అంత అల్టిమేట్ గా ఉంది ఎన్టీఆర్ అన్న మాత్రం విజృంభించాడు అల్టిమేట్ గా ఉంది ఇది చెప్పడం చెప్పడం ఎక్కడా తగ్గకుండా ఉంది రెండు కాలర్లు ఎత్తే విధంగా ఉంది తప్ప తగ్గేదే వాల్ టు బెటర్ వాల్ టు బెటర్ అల్టిమేట్ గా ఉంది యాక్షన్ సీన్స్ కానీ అండర్ కరెంట్ సెంటిమెంట్ తో వెళ్తుంది మూవీ మాత్రం అల్టిమేట్ గా ఉంది సో హృతిక్ ఏ విధంగా మ్యాచ్ చేశారు ఎన్టీఆర్ హృతిక్ కి ఇంకా రితిక్ కంటే ఇంకా చాలా బాగా యాక్ట్ చేస్తాడు ఎన్టీఆర్ ది ఇంకా చాలా మంచి ఉన్నది యాక్టింగ్ నేను అనుకోలేదు ఇంత రితిక్కి ఇట్లా డామినేట్ చేసి యాక్టింగ్ చేస్తాను అనుకోలేదు కానీ ఎన్టీఆర్ చాలా మంచి యాక్టింగ్ చేసిండు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్చువల్లీ నేను రితిక్ ఫ్యాన్ ని రితిక్ గురించి వచ్చిన మూవీకి కానీ ఎన్టీఆర్ యాక్టింగ్ చూసి నేను మంచిగా ఇంట్రెస్ట్ అయినా బాగుంది సూపర్ ఉంది సింగిల్ కాలర్ కాదు డబల్ కాలర్ డబుల్ కాలర్ చెప్పండి ఇంకా నాట్ బ్యాడ్ గుడ్ బట్ ఎన్టీఆర్ అయితే

వాళ్ళు ఈక్వల్ గా ఉండే యాక్షన్ ఇద్దరికి యాక్షన్ ఉంది కానీ దాని పనికొచ్చే యాక్షన్ కాదు పోయింది ఖచ్చితంగా చూడాలి సినిమా ఖచ్చితంగా చూడాలి హిట్